ఆంధ్రప్రదేశ్లో Swarnandhra twenty forty seven vision document ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ విజన్ డాక్యుమెంట్పై ముఖ్యమంత్రితో పాటు పవన్ కళ్యాణ్ కూడా సంతకం చేశారు. అందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషం ఇవ్వడమే ప్రధాన లక్ష్యంగా విజన్ డాక్యుమెంట్ను రూపొందించారు. ప్రతి ఇంటి నుండి ఒక పారిశ్రామికవేత్త ఉండాలనే ఆకాంక్షతో ఈ విజన్ డాక్యుమెంట్ తయారు చేసినట్లు తెలియవస్తోంది. పది సూత్రాలతో రూపొందించిన Swarnandhra twenty forty seven vision document ఇక రాష్ట్ర దశ దిశను మార్చనున్నాయా? అసలు Swarnandhra twenty forty seven vision డాక్యుమెంట్లో ఏముంది? Let us watch the story.
ఏపీలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ జరిగింది. పది సూత్రాలతో డాక్యుమెంట్ రూపొందించారు. జాతికి, రాష్ట్ర ప్రజలకు అంకితమంటూ విజన్ డాక్యుమెంట్పై సీఎం చంద్రబాబు సంతకం చేశారు. సీఎంతో పాటు విజన్ డాక్యుమెంట్పై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ సంతకం చేశారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ను పది సూత్రాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆవిష్కరించారు. స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ కార్యక్రమంలో వివిధ వర్గాల ప్రజలు తమ అభిప్రాయాలు పంచుకున్నారు. ఆక్వా ఉత్పత్తుల రవాణాలో ఇబ్బందులు పరిష్కరించాలని ఆక్వా రైతులు కోరారు. మహిళా ఆర్థిక అభివృద్ధికి ఉన్న అవకాశాలను సద్వినియోగం చేసుకుంటామని డ్వాక్రా మహిళా సుహాసిని తెలిపారు. రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీ దేశంలోని అగ్రస్థానంలో నిలవాలని ఇంటర్మీడియట్ విద్యార్థిని ఆకాంక్షించారు. విజన్ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడుపై ప్రభుత్వం ప్రత్యేక వీడియో విడుదల చేసింది. అందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషం ఇవ్వడమే Swarnandhra vision two thousand forty seven లక్ష్యమని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. పేదరికం లేని సమాజం అనేది మంత్రంగా తయారు కావాలని, ఆర్థిక అసమానతలు తగ్గించాలని అన్నారు. ప్రభుత్వం, ప్రజలు, ప్రైవేటు భాగస్వామ్యంతో పేదరిక నిర్మూలన చేయాలని సూచించారు. నాడు విజన్ ట్వంటీ ట్వంటీ సంకల్పంలో భాగంగా ప్రతి ఇంటి నుంచి ఓ IT ఉద్యోగి తయారయ్యాడన్న సీఎం విజన్ రెండు వేల నలభై ఏడులో భాగంగా ఇప్పుడు ప్రతి ఇంటి నుంచి ఓ పారిశ్రామికవేత్త తయారు కావాలని ఆకాంక్షించారు. ప్రతి ఒక్కరికి ఉద్యోగ ఉపాధి కల్పనే రెండో సూత్రమని తెలిపారు. దీనిలో భాగంగా పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహిస్తూ నాణ్యత కలిగిన ఉద్యోగాలిప్పించే దిశగా కృషి చేస్తున్నామన్నారు. ప్రపంచంలో తగ్గుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో జనాభా హెచ్చుతగ్గులను సమన్వయం చేయడాన్ని ఉద్యమంగా చేపట్టాలని సూచించారు. నైపుణ్య శిక్షణ ఇప్పించి మానవ వనరుల అభివృద్ధి చేయడంలో మూడో సూత్రంలో ప్రధానమని తెలిపారు. తాగడానికి అవసరమైన నీటిని అందిస్తూ నీటి భద్రతకు ప్రాధాన్యమివ్వాలనే నాలుగో సూత్రంతో కరువు రహిత ఆంధ్రప్రదేశ్కు శ్రీకారం చుడుతున్నామని వెల్లడించారు. రైతుకు వ్యవసాయ ఖర్చులు తగ్గించి సాంకేతికత పెంచి గౌరవంగా జీవించేలా చేసేందుకు వ్యవసాయానికి సాంకేతికతను అనుసంధానిస్తూ ఆరో సూత్రంగా విజన్లో చేర్చామని చంద్రబాబు వివరించారు.
Swarnandhra vision two thousand forty seven రాష్ట్ర దశ దిశను మారుస్తుందని ఈ సందర్భంగా చంద్రబాబు తెలిపారు. ప్రజల తలరాతల్ని, భావితరాల భవిష్యత్తును మార్చే డాక్యుమెంట్ ఆవిష్కరణ సరికొత్త చరిత్రకు నాంది పలికారని అన్నారు. రాష్ట్రంలో విధ్వంసం నాడు ఊహించిన దానికంటే ఎక్కువ జరిగిందని నేడు పనిచేస్తుంటే తెలుస్తోందని అన్నారు. పరిపాలన ప్రారంభించిన ఆరు నెలల్లోనే విజన్ డాక్యుమెంట్ రూపొందించి దేశానికి అంకితం చేశామంటే అది ప్రజల పట్ల తమకున్న బాధ్యతకు నిదర్శనమని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. తెలుగు జాతి ప్రపంచంలోని నెంబర్ వన్గా, ఆంధ్రప్రదేశ్ దేశంలోని అగ్రగామిగా నిలవాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నామన్నారు. నేడు మూడు వేల డాలర్ల కంటే తక్కువగా ఉన్న తలసరి ఆదాయం రెండు వేల నలభై ఏడు నాటికి నలభై రెండు వేల డాలర్లకు పెరగాలన్నది లక్ష్యమని తెలిపారు. విజన్ డాక్యుమెంట్ కోసం పదిహేడు లక్షల మంది ప్రజలు తమ ఆలోచనలు పంచుకున్నారన్నారు. సంస్కరణల ద్వారానే ప్రజల జీవితాల్లో మార్పులు తీసుకురాగలమని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. స్వచ్ఛాంధ్ర అంటే స్వచ్ఛమైన ఆలోచనలు ఉండాలంటూ స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ కార్యక్రమం స్టాల్స్ వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు చలోక్తులు విసిరారు. పరీక్షలకు ఎలా సిద్ధమవుతున్నారంటూ విద్యార్థులతో సీఎం ముచ్చటించారు. మహిళా రైతులతో చంద్రబాబుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖాముఖి మాట్లాడారు. మహిళా ఆర్థిక అభివృద్ధికి అందుతున్న తోడ్పాటుపై నేతలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. విజయవాడ మున్సిపల్ స్టేడియంలో స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి భారీగా ప్రజలు తరలివచ్చారు. రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ను అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలిపేలా స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రూపొందించారు. అందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషం లక్ష్యంగా స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ ఉద్యోగ ఉపాధి కల్పనతో పాటు రైతుల ఆదాయాన్ని పెంచుతూ మహిళల ఆర్థిక అభివృద్ధికి కృషి చేసేలా స్వర్ణాంధ్ర విజన్ ఉన్నట్లు పలువురు అన్నారు. పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పన, నైపుణ్యం, మానవ వనరుల అభివృద్ధి, ఇంటింటికి నీటి భద్రత, రైతు వ్యవసాయ సాంకేతికత, ప్రపంచ స్థాయి పంపిణీ వ్యవస్థ, శక్తి, ఇంధనాల వ్యయ నియంత్రణ, అన్ని రంగాల్లో పరిపూర్ణ ఉత్పాదన, సమగ్ర విధానాలతో స్వచ్ఛాంధ్ర, అన్ని దశలలో సమగ్ర సాంకేతికత వంటి పది సూత్రాలతో vision two thousand forty seven రూపొందింది. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో ఏపీ ప్రగతి.